వన్యప్రాణులను రక్షించాలని చెప్పి, ప్రధానంగా అందులో పాములు, వీటికి సంబంధించి వీటిని సంరక్షించడం అవసరమని భావిస్తూ కదిరిలో స్నేక్ క్యాచర్ ఖాజావలి, ఖాజాపీర్, అలాగే హ్యూమన్ రైట్స్ మిత్రులు శిక్షావలి, శివయ్య, బాబ్జాన్ వీళ్ళంతా కలిసి ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమానికి పూనుకున్నారు. దీన్ని అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే ఒకవైపు ప్రకృతిని నాశనం అవుతా ఉంది, ఇంకోవైపు అడవులన్నీ కూడా కనుమరుగైపోతా ఉన్నాయి. కార్పొరేట్ల ప్రయోజనాల కోసం మన ప్రకృతిని అంతా కూడా పణంగా తాకట్టు పెట్టే విధానం ఈ దేశంలో బాగా వేగంగా అమలవుతా ఉంది. అంటే ప్రకృతికి మనిషి జీవన విధానానికి లేదా అభివృద్ధికి చాలా దగ్గర సంబంధం ఉంది. ప్రకృతితోనే మనిషి ఈ స్థాయికి ఎదిగాడు. ప్రతిదీ కూడా ప్రకృతిలోనే దొరుకుతుంది. అది శాస్త్రీయంగా నిరూపించబడిన విషయం. అందుకనే ప్రకృతిని కాపాడుకోవడం అనేది మన వ్యక్తిగతంగా అందరి బాధ్యత అనేది స్పష్టమైంది ఇది. అందుకనే రాజ్యాంగంలో అనేక చట్టాలు ఉన్నాయి. వన్యప్రాణుల రక్షణ కోసం కానీ, అడవుల రక్షణ కోసం కానీ అనేక చట్టాలని కూడా మన పెద్దలు పొందుపరిచారు. అయితే ఆ చట్టాల పట్ల అవగాహన అనేది తక్కువ ఉంది. సహజంగా విషపురుగు అంటే భయం కాబట్టి ఆ భయంతో చంపడం అనేది సహజంగా ప్రజల్లో ఉంది అది. అందుకోసమే అట్లాంటి విషపురుగులు కానీ లేదా ఇంత ప్రమాదకరమైనటువంటి పాములు కానీ మనకు ఎదురుపడినప్పుడు వాటికి సంబంధించి ఎట్లా మనం వాటిని బ్యాలెన్స్ చేయాలి, ఎట్లా వాటిని మనం వాటి బారి నుండి మనం కాపాడాలి, అవి రక్షింపబడాలి అనే విషయాన్ని ప్రజలకు తెలియజేస్తూ సోషల్ మీడియా కానీ అలాగే ప్రత్యక్షంగా కానీ చాలా ప్రయత్నాలు ఖాజా చేస్తూ ఉన్నాడు. అందుకనే ప్రజలు కూడా ఈ ప్రయత్నాన్ని బలపరచాలని చెప్పి కోరుతా ఉన్నాం. అనేక చట్టాలు ఉన్నాయి. మనం వన్యప్రాణులను నష్టం కలిగించినా, అది వాటి ప్రాణం తీసినా కూడా అది శిక్షార్హం అది. అందుకనే అటువంటి చట్టాలని ప్రజలకు అవగాహన కల్పించడం అనేది చాలా కీలకమైంది. అందుకనే చాలా గట్టి ప్రయత్నం కదిరి ప్రాంతంలో ఖాజా చేస్తా ఉన్నాడు. అంటే ఈ జీవరాశులు లేకపోతే, ఈ ప్రకృతిలో ఉన్నటువంటి జీవరాశులు లేకపోతే చాలా నష్టం జరుగుతుంది. ఉదాహరణకి పంటలు వేసే రైతులు పంటని ఎలకలు కొడతాయి, ఆ ఎలకలను పాములు తింటాయి.
అంటే ఎందుకంటున్నా అంటే పంటను కాపాడడంలో కీలకంగా కూడా ఆ పాత్ర ఉందనేది పూర్వీకులు చాలా సందర్భాల్లో చెప్పారు. అది వాస్తవం కూడా. అందుకనే అయితే ఈ మధ్య కాలంలో అడవులు కనుమరుగైపోవడం వల్ల, చెట్లు చేమలన్నీ కొట్టేయడం వల్ల అట్లా పాములు లేకపోతే ఇతర ప్రకృతి జంతువులన్నీ కూడా రోడ్ల మీదకి వస్తున్నాయి, జనసంచారంలోకి వస్తూ ఉన్నాయి. ఈ మధ్య కాలంలో కదిరిలో చూసాం, చిరుతపులి కూడా ఆ ఊర్లోకి వచ్చినట్టు దగ్గరికి. అంటే దీని అర్థం ఏంటంటే అడవులు ఎప్పుడైతే కనుమరుగైతాయో, తగ్గిపోతాయో, వాటిని సంరక్షణ గాలికి వదిలేస్తామో, అడవులు పెంపకాన్ని పక్కన పెడితే ఆ ప్రాణులన్నీ కూడా దాని ఇంకా అనివార్యంగా జనసంచారం రావాల్సి వస్తూ ఉంది. కాబట్టి అడవిల యొక్క సంరక్షణ కోసం ప్రభుత్వం కానీ లేదా వ్యక్తులుగా మనం కానీ ఆ బాధ్యత చాలా సీరియస్గా మనం భావించాల్సి ఉంటుంది అనేది నేను చెప్పదలుచుకున్నా. అలాగే కదిరి ప్రాంతంలో ఎక్కడైనా సరే పాములు కానీ విషపురుగులు కానీ ఏవి తారసపడినా వాటి జోలికి మనం ఎట్లా పోకూడదనే విషయాన్ని ఇప్పటికే స్నేక్ క్యాచర్ ఖాజా చెప్తా ఉన్నాడు. అదే సందర్భంలో తనకు సమాచారం ఇస్తే వాటిని పట్టుకొని మళ్ళీ అడవి ప్రాంతంలో సురక్షితంగా వదులుతానని చెప్పి చెప్తా ఉన్నాడు. దానికి పెద్ద ఖర్చుతో కూడుకున్న పని ఏం కూడా కాదు అది. వైపు 200-300 మనకు పెద్ద ఖర్చు కాదు ఈ రోజుల్లో. అయితే ఒక ప్రాణిని కాపాడిన వాళ్ళం అవుతాం మనం. కాబట్టి అట్లాంటి తారసపడినప్పుడు వెంటనే చంపడం అట్లాంటి కాకుండా తక్షణమే కాజా లాంటి ఇలా కాజాకి అలాగే మిత్రులకి సమాచారం ఇస్తే ఆ టీంకి వాళ్ళు ఆ రకంగా వాటిని రక్షిస్తారు. దీంట్లో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలి, వన్యప్రాణులు కాపాడుకోవాలి. మనం మన జీవన మనుగడకి అనుబంధంగా ఉన్నటువంటి జీవరాశులన్నింటినీ కూడా మనం కాపాడుకోవడం మనందరి బాధ్యత అని చెప్పి నేను భావిస్తూ నేను మీకు తెలియజేస్తా ఉన్నాను.
పాములు ఎక్కడ ఇండ్లల్లో కానీ, సందుల్లో కానీ, గొంతుల్లో కానీ ఉండేటప్పుడు సమాచారం అందజేసిన వెంటనే కాజాపీర్ గారు వచ్చి పాములను పట్టి అడవి ప్రాంతానికి తొలగిస్తారు. దానివల్ల ప్రజలకు ఉపయోగము, మంచిది, ఇబ్బంది లేదు. కొన్ని దోషాలు కూడా పామును చంపితే వస్తాయి. నాగుపామును చంపితే నాగదోషాలు, కనుచూపు పోవడము, గర్భకోశ దోషాలు, సంతానం లేకుండా పోవడము, అటువంటివన్నీ జరుగుతాయి. దానివల్ల పాములను అడవి ప్రాంతంలోనే పట్టుకొని పోయి వదిలేస్తారు. స్నేక్ క్యాచర్ గారు ఉన్నారు ఇక్కడ, కాజాపీర్ గారు. ఖచ్చితంగా నేను తెలియజేస్తున్నాను. ఓం నమః శివాయ.